Hello everyone, welcome to my channel Capture Latest Trends. So let's get into the topic. మనం ఎంతో ఇష్టపడి తినే పానీపూరి వల్ల క్యాన్సర్ వస్తుందా? సో ఈ న్యూస్ అయితే ఈ మధ్యన బాగా సర్క్యులేట్ అవుతుంది. డీటెయిల్స్ చూద్దాం. రీసెంట్గా కర్ణాటకలో టూ ఫిఫ్టీ శాంపుల్స్ ఆఫ్ పానీపూరిని ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ తీసుకుని టెస్ట్ చేస్తే అందులో ఫార్టీ శాంపిల్స్ టెస్ట్ ఫెయిల్ అయినాయి. సో దీనికి రీజన్ ఏంటంటే వీళ్ళు ఫుడ్లో క్యాన్సర్ కాజింగ్ కెమికల్స్ని యూజ్ చేస్తున్నారు. సో ఈ కెమికల్స్ యూజ్ చేయడం వల్ల క్యాన్సరే కాదు, ఇంకా వేరే చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే ప్రమాదం ఉందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. According to food safety precautions వీళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెడతారు. అంటే ఈ ఐటమ్స్ ఫుడ్లో యూజ్ చేయొచ్చు, ఈ ఐటమ్స్ ఫుడ్లో యూజ్ చేయడానికి పనికిరాదు అని చెప్పి. సో ఏదైతే వీళ్ళు పనికిరాదని చెప్తున్నారో అవే కెమికల్స్ వీళ్ళు ఫుడ్లో యూజ్ చేస్తున్నారు. Not only panipuri, ఇంకా అదర్ స్ట్రీట్ ఫుడ్స్లో కూడా ఇలాంటి యూజ్ చేయకుండా కెమికల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ఈ కెమికల్స్ యూజ్ చేయడం వల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం అండ్ ఫుడ్ కలరింగ్ అన్నిట్లోనే యూజ్ చేయడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. అండ్ ఆల్సో ఈ కెమికల్స్ అయితే ఆల్రెడీ గవర్నమెంట్స్ ఎప్పుడో బ్యాన్ చేశాయి, బట్ వీళ్ళైతే అవి ఏమీ లెక్క చేయకుండా యూజ్ చేస్తున్నారు. అండ్ తమిళనాడు గవర్నమెంట్ కూడా ఈ ఫుడ్ ఇన్స్పెక్షన్స్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. అండ్ ఆల్సో వాళ్ళకు కూడా చాలా శాంపుల్స్ టెస్ట్ అయితే ఫెయిల్ అయినాయి. సో బయట ఫుడ్ తినేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. So that's it guys. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.